వీక్షకులకు నమస్కారం. పెరల్ ఎస్ బక్ రచయిత రాసిన ఈ పుస్తకం గురించిన ఒక ఆర్టికల్ని చదివి మీతో ఈ వీడియో షేర్ చేస్తున్నాను. చాలా బాగుంది. యువకుడు, కష్టజీవి, ముసలి తండ్రిని చూసుకుంటూ మట్టితో మమేకమయ్యే పేద రైతు వాంగ్ లంగ్ బానిస యువతి ఓలాన్ను పెళ్లి చేసుకుని ఒద్దికగా కాపురం చేసుకుంటూ ఉంటాడు. పొలంలోనూ తనకు కుడిభుజంలా పనిచేసే భార్యను చూసి గర్వంతో పొంగిపోతాడు. పైసా పైసా కూడబెట్టి భూమి మీద పెట్టుబడి పెట్టే సగటు రైతుగా అతడి ప్రయత్నం మెప్పిస్తుంది. అంతలోనే వరుసగా 3 ఏళ్ల పాటు వానలు లేక పంటలు పండవు. తీవ్ర కరువు ముంచెత్తుతుంది. తిండి పెట్టలేమని పురిట్లోనే బిడ్డ పీక నొక్కే దుస్థితి. తప్పనిసరి ఊరందరితో కలిసి పట్టణానికి వలసపోతుంది వాంగ్లంగ్ కుటుంబం. నగరానికి బయట చెట్టు కింద సంసారం పస్తులుంటాడు కానీ ఒకరి ముందు చేయి చాచరు. ఆత్మాభిమానం. రిక్షా తొక్కబోతాడు కానీ ఎక్కేవారు ఎవరూ లేరు. ఇంతలో తిరుగుబాటు జరుగుతుంది. జమీందారులంతా పారిపోతారు. వారి సంపదను ఎవరికి అందినంత వాళ్ళు తీసుకుంటారు. ఆ క్రమంలో అనుకోకుండా వాంగ్లంగ్ భార్యకు వెలకట్టలేని వజ్రవైడూర్యాలు దొరుకుతాయి. దాంతో ఏకంగా జమీందారీనే కొనేస్తాడు. హమ్మయ్య, కష్టాలు తీరాయని ఆ కుటుంబం పట్ల ఒకలాంటి ఆత్మీయ భావన పెల్లుబుకుతుంది. వాంగ్లంగ్ జమీందారు అయ్యాడు. పెద్ద ఇల్లు, విందులు, వినోదాలు. అప్పుడు తీరిగ్గా భార్యను చూశాడు. ఇన్నాళ్ళు పనులు చేసి చేసి సరైన తిండి లేక ముసలిదానిలా తయారైంది. అందుకని వేశ్యను తెచ్చుకుని ఇంట్లోనే పెట్టుకున్న వాంగ్లంగ్ మీద ఒక్కసారిగా పట్టలేని కోపం వస్తుంది చదివేవారికి. మౌనంగా భరించి నిష్క్రమించే ఓలాన్ని చూస్తే కడుపు తరుక్కుపోతుంది. సూర్యకిరణాలు తాకి వీపు చురచురమంటుండగా తాను పొలం దున్నుతున్నట్లు, భార్య విత్తనాలు చల్లుతున్నట్లు కలకంటున్న వాంగ్లంగ్ ఇప్పుడు వృద్ధుడు. కొడుకులిద్దరూ పొలం అమ్మేస్తుంటే మట్టితో తెగిపోతున్న అనుబంధం వాంగ్లంగ్ని కుంగదీయడం చూసి గుండె బరువెక్కుతుంది. వాంగ్లంగ్ ఒక్కటే అతడు 4 దశాబ్దాల జీవితం పట్ల మనకు ఎన్నో భావాలు కలుగుతాయి. డబ్బు మనుషులను ఎలా ప్రలోభపెడుతుందో, సమాజాన్ని ఎలా మార్చేస్తుందో చెబుతుంది అమెరికన్ రచయిత్రి పెరల్ ఎస్ బుక్ రాసిన the గుడ్ ఎర్త్ నవల. ఇందులోని పాత్రలు సమాజానికి, కాలానికి పుట్టినవి. రచయిత్రి ఆ పాత్రలన్నింటినీ కూర్చి అల్లిన కథ ద్వారా నాటి చైనా సమాజాన్ని, సంస్కృతిని కళ్ళకు కడతారు. 40 ఏళ్ల పాటు చైనాలో జీవించిన పెరల్ బక్ తన రచనల ద్వారా ఆ దేశాన్ని ప్రపంచానికి పరిచయం చేసిన తొలి రచయిత్రి. నోబెల్, పులిట్జర్ బహుమతులు అందుకుని ఎన్నో భాషల్లోకి అనువాదమైన the గుడ్ ఎర్త్ నవల ఆసియాలో ఏ దేశ పాఠకులైనా మమేకమవుతారు. రైతు ఆశలు, మహిళల వ్యథలు ఎక్కడైనా అవే కదా. చైనాలో స్త్రీ జీవితమంతా నిరీక్షణలోనే గడుస్తుంది. మొదట భర్త కోసం, పెళ్ళయ్యాక పిల్లల కోసం, వాళ్ళ పెళ్ళిళ్ళు చేశాక మనవల కోసం నిరీక్షిస్తారు. ఒకసారి మనవడు పుట్టాక ఇక తమ జన్మ ధన్యమైందని తృప్తిగా మరణం కోసం వేచి చూస్తారంటారు రచయిత్రి ఒక సందర్భంలో. 100 ఏళ్ల క్రితం దాదాపుగా అన్ని దేశాల్లోనూ అదే పరిస్థితి కదా. ఆపకుండా చదివించే ఉత్తమ కథ నవలల్లో ఇది ఒకటి.